బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బుద్ధ జయంతి సందర్భంగా ఈరోజు మంచి టాపిక్ తీసుకొని రావటం జరిగింది. ఏదైతే భారతదేశము భగవంతునికి పుట్టినిల్లు, భగవంతుడు భారతదేశంలోనే అవతరిస్తారు అనేటువంటి విషయం కూడా మనందరికీ కూడా తెలిసిందే. ఏ అవతారాలు ఉన్నా కూడా భరతావనిలో ఉన్నవి. ఇక్కడ మనం బుద్ధ భగవానుడి అవతారం గురించి కొంచెం విశ్లేషణ వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు గౌతమ బుద్ధుడు ఉన్నారు. మరి ఆయన్ని విష్ణువు యొక్క అవతారంగా, 9వ అవతారంగా చెప్తూ ఉంటారు. ఇక్కడ పరమాత్మ బుద్ధుడు ఇంకో ఉన్నారు అన్న సంగతి అందరికీ తెలిసిన విషయం కాదు అనుకుంటాను. ఇది ఈయన గురించి ఎవరికీ తెలియదు. ఈ గౌతమ బుద్ధుడికి పరమాత్మ బుద్ధుడికి గల వ్యత్యాసము శాస్త్రాల ఆధారంగానే మనము తెలుసుకుందాము. ఇప్పుడు గౌతమ బుద్ధుడు వచ్చారు అంటే ధర్మాన్ని ఉద్ధరించటం కోసం పుట్టాడు అని అంటారు. ఇక్కడ శ్లోకం అనుసారంగా భాగవతంలోను భగవద్గీతలోను కూడా శాస్త్రాల్లో కూడా కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఇక్కడ నరసింహ పురాణంలో 36:29 శ్లోకం అనుసారంగా బుద్ధ భగవానుడు 5000 సంవత్సరాల ముందు ఈ భూమి మీదకి వచ్చారు అని, మరి మ్యాక్స్ ముల్లర్ అనుసారంగా గౌతమ బుద్ధుడు 2491 సంవత్సరాల ఇప్పుడు భూమి మీదకి అవతరించారు అని చెప్తూ ఉంటారు. ఇక్కడ మరి గౌతమ బుద్ధుడు తండ్రి పేరు వేరు, పరమాత్మ బుద్ధుడు యొక్క తండ్రి పేరు వేరు. ఈ ఇద్దరి మధ్య కూడా ఉన్నటువంటి తేడాలను మన నెంబర్ వారీగా తెలుసుకుందాము. 21 మళ్ళీ ఇంకా లలిత విస్తార్ గ్రంథంలో 21వ అధ్యాయంలో 78 పేజీలో కూడా ఈ యొక్క సంయోగము గురించి గౌతమ బుద్ధుడు ఆయన యొక్క స్థానము, తపస్సు స్థానము ఇద్దరిది కూడా ఒకటే అయిన కారణం వల్ల ఇద్దరు ఒకటే అనుకుంటున్నారు. అది ఎలా అని అంటారా? అదేంటండి, ఇంతకాలం మనం శాస్త్రాలు వేదాలు మరి చదువుకున్నాము, చరిత్రలు కూడా చదువుకున్నాము. వాస్తవంగా మనము చరిత్రలు అన్నీ కూడా నేర్చుకున్నప్పటికీ కూడా 50% మాత్రమే తెలుసుకున్నామా?
ఈ రోజుల్లో మనం చదువుకునేటువంటి చరిత్ర 90% అసత్యమే. అలాగే మనం చదువుకుంటూ ఉన్నాం. కానీ బాపూజీ జ్ఞానము అనుసారంగా డీప్గా ఆలోచించి మన చింతన మతనం చేసినట్లయితే మనము ఈ అన్నీ కూడా యథార్థాన్ని నేర్చుకోగలుగుతాం. డైరెక్ట్ సోర్సు అనేది మనం పొందగలుగుతూ ఉంటాం. ఎందుకంటే ఇక్కడ వేరు వేరు ప్రదేశాల్లోకి ఇవి జరుగుతూ ఉంటూ పాస్ చేస్తూ ఉంటే కొంతమంది అనేక మత మతాంతరాలు ఒక దగ్గర నుండి ఇంకో దగ్గరికి ఈ యొక్క వెళ్ళటము, పుస్తకాలు కూడా ఒక చోట ఉండి ఇంకో చోట ఇంకో భాషలో తర్జుమా చేసేటప్పుడు, మరి మళ్ళీ తిరిగి రాసేటప్పుడు వాళ్ళు ఏం చేశారు అంటే కొంచెం వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళ ధారణల్ని దాంట్లో రాయటం జరిగింది. అందుకని దీనికి భిన్నంగా చెప్తూ ఉన్నారు. బుద్ధుడి యొక్క అవతారం ఏ కాలంలో జరిగింది, ఏ టైంలో జరిగింది, అప్పుడు కాలమానం యొక్క పరిస్థితులు భిన్నమైనటువంటివి ఎలా ఉన్నాయి అనేది కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. పరమాత్మ రూపంలో బుద్ధ అవతారం జరిగింది అని అందరు అంటూ ఉంటారు. మరి ఏ ప్రయోజనం కోసం ఆయన వచ్చారు అంటే, ఆయన పరమాత్మ భూమి మీద అవతరించారు అంటే ఎన్నో సూక్ష్మ శక్తులను తీసుకొని పోవటం, సూక్ష్మ శక్తులు ఎన్నో పనిచేయటం అనేది తెలుస్తూ ఉంటుంది. సరే, బుద్ధుడు విష్ణు అవతారంగా అని నమ్మేవాళ్ళు ఉన్నారు. మరి దీని వెనకాల ఎంతమంది దేవతలు, సూక్ష్మ జగత్తులోని వాళ్ళు ఎంతమంది అవతార పురుషులు ఉన్నారు, వీరు సహాయం చేశారో మరి అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఇకపోతే ఎందరూ ఎన్ని శక్తులు ఉపయోగపడ్డాయి ఈ గొప్ప విశాల కార్యక్రమం కోసం అనేది కూడా మనము చూడలేదు, మనకు తెలియదు, మనకు అర్థం కాదు చెప్పినా కూడా. అందుకే బాపూజీ అంటూ ఉంటారు, మీ ఎదురుగా ఏదైతే అవతార పురుషుల రూపంలో భగవంతుని యొక్క ప్రత్యక్షత జరుగుతూ ఉన్నప్పుడు మనము మన బుద్ధి అనుసారంగానే గ్రహించగలుగుతూ ఉంటాం. పుస్తకాల్లో రాసినవి కొన్ని ఉంటాయి, రాయనవి కొన్ని ఉంటాయి. ఇప్పుడైతే పుస్తకాల్లో ఉన్నాయి చరిత్రలు అంటే 90% అసత్యం అన్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే చరిత్రకారులు రాసిన చరిత్ర, మన చదివే కోర్సులు వేరుగా ఉంటూ ఉంటాయి. ఇవి అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవటంలో అసమర్థంగా ఉంటే వీళ్ళు కూడా మనల్ని మూర్ఖులుగానే భావిస్తూ ఉంటూ ఉంటారు. దీనికి మించింది ఇంకా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే మనం తెలుసుకోవాల్సింది భారతదేశం యొక్క చరిత్ర చాలా విశాలమైనది.
చాలా గొప్పది కూడా. ఒకప్పుడైతే అంతా భారతదేశం అఖండ భారతదేశంగా ఉంది. మన చరిత్ర మన పురాణాల్లోనూ వేద శాస్త్రాల్లోనూ కూడా ఉన్నది. మనం చదివినప్పుడు అర్థమవుతుంది. ముందు మన సత్యమైన చరిత్రను, దాని తత్వాన్ని తెలుసుకోవాలి. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు సనాతనంగా భావిస్తూ ఉంటారో అసలైన సత్యం యొక్క అన్వేషణ చేయటం అనేది ప్రారంభమవుతుంది. సనాతనమైన గ్రంథాలు, పుస్తకాలతోటి కనెక్ట్ అయినప్పుడు యథార్థత్వం అనేది గ్రహిస్తాం. కానీ ఈనాడు 1% కూడా యథార్థాన్ని తెలుసుకోలేకపోతున్నారు. అది ఎలాగా అంటారా? మరి ఇక్కడ దానికి తర్కణాలు ఎన్నో ఉన్నాయి చూడండి. పరమాత్మ బుద్ధుడు అంటున్నారు, గౌతమ బుద్ధుడు అంటున్నారు. ఇదేంటండి అంటే ఇక్కడ తెలిసిపోతుంది, సత్యమైనవి కొన్నే ఉంటాయి, కొంతే ఉంటుంది అనుకున్నాం. ఎట్లా గ్రంథాలు, వేదాలు, శాస్త్రాల్లో సత్యం ఎంత ఉంది అంటే పిండిలో ఉప్పేసినంత అని అంటూ ఉంటారు. పిండి చాలా ఉంటుంది, ఉప్పు ఎంత కొంచెమే ఉంటుంది. మరి ఆ ఉప్పు కూడా లేకపోతే టేస్ట్ ఉండదు కదా. ఒక శాస్త్రంలోని ఉన్నవి మరి మ్యానిపులేట్ లేక రివైజ్ చేస్తూ ఉన్నప్పుడు అవి వాళ్ళ ఎన్ని కలపటాలు, తీసేయటాలు, అలా యాడ్ చేయటాలు, కటింగ్ చేయటాలు ఉంటాయి. కొన్ని శాస్త్రాల్లో భక్తి రసం ఎక్కువ ఉంటే కొన్నిటిలో సంపూర్ణ జ్ఞానము ఉండొచ్చు, కొద్దిగా భక్తి ఉండవచ్చు. కొన్నిట్లో భక్తి చాలా తక్కువగా ఉంది అంటే వాళ్ళ భావన అనుసారంగా దానిలో ఆ చరిత్రలో రాశారనమాట. చరిత్రకారులు చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడ మనము అయితే మరి చాలా శాస్త్రాలు పాడు చేసేసారు, చించేశారు మన చరిత్రను. మీకు తెలుసు కదా, మరి తక్షశిలలో ఎన్ని గ్రంథాలు పోయినాయి, ఎంత విద్య పోయినది. మరి సరైనటువంటి విషయాన్ని మీరు తెలుసుకోవాలి. మన ఎదురుగా ప్రకటితం చేస్తున్నారు. ఈ చరిత్రను చదువుకుంటూ ఉంటే మన పూర్వీకుల చరిత్రను చూసి మనం చాలా గర్వపడాల్సిందే. ఎందుకంటే వాస్తవిక చరిత్ర పైన గర్వం ఉంటుంది కదా. మరి అసత్యం మీద వింటే ఏమీ ఉండదు. సనాతనం ఏదైతే ఉందో అది పరమ సత్యం. ఆ ధర్మ ప్రచారణ చేయటం కోసం మరి అనేక మంది గురువులు కూడా వచ్చారు. రామభద్ర ఆచార్యుడు ఒక వీడియోలో చెప్పారు, భగవంతుని యొక్క అవతారాలు భారతదేశంలోనే జరుగుతాయి అని. ఎన్ని అవతారాలు వచ్చినా అన్ని భారతదేశంలో ఉన్నాయని చెప్పారు. మరి ఇతర దేశాల్లో లేవని మనకు తెలుస్తూ ఉంది. భగవంతుడు కానీ భగవంతుణ్ణి అర్థం చేసుకోవాలి అంటే నిశ్చయాత్మక బుద్ధి, పవర్ అనేది మనకు ఉండాలి. అప్పుడు మనము పవర్ఫుల్ విషయాలు మాట్లాడుకొని పవర్ఫుల్గా కాగలుగుతాం. ఈ మాట వినటంతో నాకు మరి చాలా సంతోషం వేసింది కదా. ఇక మనం టాపిక్లోకి వెళితే మరి పరమాత్మ బుద్ధుడు ఎవరు అని అంటే ఆయన ఎక్కడ జన్మ తీసుకున్నారు, ఆయన తల్లిదండ్రులు ఎవరు, మరి ఏంటి అనే దానికి వస్తే, మరి ఇక్కడ పరమాత్మ బుద్ధుడి యొక్క తల్లిదండ్రులు, తల్లి పేరు అంజన, తండ్రి హేమ్ సాధన్. వీరు బీహార్లోని కర్కట్ కీకట్ గయా అనేటువంటి స్థానంలో జన్మ తీసుకున్నారు. భగవంతుడు బుద్ధుడు రాజ్యము బీహార్లో ఉన్నదని తెలుస్తుంది. శాస్త్రాల సారంగానే ఇది చెప్తున్నారు. విష్ణు యొక్క దశావతారాల్లో 9వ అవతారము విష్ణు పురాణంలో 16వ అధ్యాయంలో కూడా 29 శ్లోకంలో కూడా చెప్పడం జరిగింది. మరి గౌతమ బుద్ధుడు ధర్మపిత, ఆయన తండ్రి పేరు శుద్ధోదనుడు, జన్మస్థలం నేపాలు, తల్లి మాయాదేవి. లుంబిని రాజ్యంలో ఆయన జన్మ తీసుకున్నట్టు తెలుస్తూ ఉంటుంది. ఇకపోతే మన శాస్త్రాల అనుసారంగా ఈ తేడాలని ఇంకా చెప్పాలి అంటే, పరమాత్మ బుద్ధుడు బ్రాహ్మణ కులంలో జన్మ తీసుకున్నాడు. ఆయన వివాహం చేసుకోలేదు, కుమారుడుగానే ఉన్నాడు. మరి ఇక్కడ గౌతమ బుద్ధుణ్ణి చూసినట్లయితే ఈయన క్షత్రియుడు, తల్లిదండ్రులు ఉన్నారు, భార్య యశోద, బిడ్డ రాహుల్ కూడా ఉన్నాడు. ఈయన జర, మృత్యువు, వ్యాధి ఇవన్నీ చూసినప్పుడు ఆయనకి బాధ కలిగింది. అప్పుడు ఆయన దుఃఖంతో బాధతోటి దీనికి అన్వేషణ చేశాడు, వీటికి కారణం ఏంటి అని. ఇల్లు వాకిలు వదిలేసి సన్యాసం అనేది పుచ్చుకోవటం జరిగింది. క్షత్రియుడు రాజ్యాన్ని సంభాళించాలి, కానీ వదిలేసి సన్యాసం తీసుకున్నాడు. ఇక్కడ పరమాత్మ బుద్ధుడు మరి ఆయన స్వతహానే బాల బ్రహ్మచారి అన్నమాట. ఈయన కర్మ సన్యాసిగా అయ్యాడు. ఈ తేడాలను తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. కేవలం తేడాలు శాస్త్రాల అనుసారంగా అయితే ఇంకా గురువు ఏర్పడుతుంది. అయితే ఇక్కడ ఒక కోఇన్సిడెన్స్ కానివ్వండి, సమన్వయం కలిగేది ఏంటి అంటే వీరిద్దరి గోత్రం కూడా ఒకటే, అందుకని ఒకరే అనుకున్నట్టున్నారు అందరూ కూడా, ఇద్దరు ఆ భ్రమలోనే ఉన్నారు. ఇక్కడ గౌతమ బుద్ధుడు జన్మ కాలము స్థానము వేరు, మరి పరమాత్మ బుద్ధుడు జన్మస్థానము కాలము వేరన్నమాట. వీరిద్దరికీ కూడా మరి జయంతిలో కూడా పుట్టిన రోజు కూడా తేడా ఉంది. మరి ఈరోజు మనం బుద్ధ పౌర్ణమి అంటే బుద్ధ జయంతి అని అనుకుంటూ ఉంటాము. ఇంకా ఆయన మరి పరమాత్మ బుద్ధుడు అయితే ఆయన నక్షత్రం వేరు, తిథి వేరు, తారీఖు వేరు అనేది తెలుసుకుంటున్నాం. ఇక్కడ మనము పుష్యమి శుక్లపక్షంలో సప్తమి తిథి నాడు పరమాత్మ బుద్ధుడు జన్మించినట్లుగా మనకు శాస్త్రాల కథనం ఉన్నదన్నమాట. ఇకపోతే వీరిద్దరూ కూడా తపస్సు చేయటానికి బౌద్ధ వృక్షం కిందే కూర్చున్నారు. అంటే ఫస్ట్ పరమాత్మ బుద్ధుడు బౌద్ధ వృక్షం కింద కూర్చొని తపస్సు చేశారు. తర్వాతే గౌతమ బుద్ధుడు మళ్ళా అదే బౌద్ధ వృక్షం కింద కూర్చొని తపస్సు చేయటం జరిగింది. అందుకనే ఇద్దరు ఒకటే అని అనుకుంటూ ఉన్నారు శాస్త్రకారులు కూడా. అందుకని చరిత్రలో అలా రాశారు, వీరిద్దరూ ఒకే స్థానంలో ఉన్నారని. ఇకపోతే ఇక్కడ వారి ఫోటోల్ని చూసినప్పుడు కూడా మనకు కొంచెం వ్యత్యాసం ఉన్నా ఒకే రూపురేఖలతో ఉన్నట్లు కనిపిస్తుంది. తపస్వి వేషంలో ఉంటారు. ఇప్పుడు బుద్ధుడు కూడా మరి అలాగే ఉన్నాడు కదా. అయితే ఈయన దగ్గర చూడండి, ఆజానుబావుడిగా బుద్ధుడు ఉంటాడు. అంత పెద్ద విగ్రహాలు ఎందుకు తయారు చేశారు అంటే దీని వెనకాల కారణం ఏంటంటే పరమాత్మ బుద్ధుడి యొక్క హైటు అంతున్నదేమో. 2700 సంవత్సరాల క్రితము బౌద్ధ ధర్మ స్థాపన చేయటానికి గౌతమ బుద్ధుడు వచ్చినప్పుడు ఆయన హైట్ అంత లేదే. అంటే ఇక్కడ కూడా వేరువేరుగా ఉందనేది అర్థం చేసుకోవాలి. తేడాలను తెలుసుకుంటే అర్థమవుతుంది మనకు కూడా. ఈయన బుద్ధుడు ఎందుకు వచ్చాడు అంటే సమాజాన్ని పరివర్తన చేయుటకు చాలా విషయాలు నేర్పాడు, మంచివే నేర్పాడు. అయితే ఈయన వేద శాస్త్రాలుని ఉల్లంఘించాడు. అందుకనే ఒక రకంగా బౌద్ధ ధర్మాన్ని అర్ధనాస్తిక ధర్మము అనే చెప్పాలి. కొంతమంది హీలర్స్ ఈయన ద్వారా ఇవన్నీ నేర్చుకున్నారు. రేకీ కానీ ప్రాణకి హీలింగ్ వాళ్ళు కానీ గౌతమ బుద్ధుడు ఇచ్చిన శిక్షణనే ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు విశ్వశక్తితోటి కనెక్ట్ అయ్యి సాధన చేస్తూ ఉంటారు. అయి భగవంతుని యొక్క శక్తులతోటి ఏం కనెక్ట్ కారు. ఇప్పుడు సంత్ మహాత్ములు వీళ్ళందరూ ఉన్న పరమాత్మ శక్తితోటి కనెక్ట్ అవుతారు. కానీ ఈ బౌద్ధ ధర్మాన్ని ఫాలో చేసేవాళ్ళు రేకీ హీలర్స్ కానీ ప్రాణకి హీలింగ్స్ కానీ వాళ్ళు మాత్రం ఈ విధంగా చెయ్యరు. ఇక్కడ కేవలం మరి ఈ విధంగా భ్రష్టాచారాన్ని సమాప్తం చెయ్యాలి అనుకోను ఇలా కొన్ని విషయాల్లో కూడా ఉంటుంది. కొంతమంది అయితే మరి హయ్యర్ డైమెన్షన్లో శక్తులు తీసుకొని వచ్చిన వాళ్లే మన భగవంతుని యొక్క అవతారాలు. ఎలాగా అంటారా, రాముణ్ణే తీసుకుందాం ఎగ్జాంపుల్గా. రాముడు 14 కళల పవరు ఉన్నవాడు, కృష్ణుడు 16 కళల పవరు ఉన్నాడు. ఆయన భూమి మీద సిద్ధ పురుషులు మరి ఉన్నవాళ్ళు ఇంకా కొంచెం తక్కువగానే ఉంటూ ఉంటారు. మరి ఈ విధంగా హయ్యర్ డైమెన్షన్ నుండి పవర్ తీసుకోవాలి, కానీ వీళ్ళు ఇక్కడున్న కాస్మిక శక్తిని తీసుకుంటూ ఉంటారు. మరి ఈ యొక్క బ్రహ్మాండంలో శక్తినే వీళ్ళు ఉపయోగించుకుంటూ ఉన్నారు. వాళ్ళ దగ్గర బ్రహ్మాండం యొక్క జ్ఞానం మాత్రమే ఉంది. బేహద్దు కళల శక్తులు వాళ్ళ దగ్గర ఉండవు, బేహద్దు కళల జ్ఞానం కూడా వాళ్ళ దగ్గర లేదు. ఇక్కడ స్థూలంగానే కేవలం బ్రహ్మాండం యొక్క శక్తులను ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి విశేషమైన శక్తులు వాళ్ళ లోపల లేవు. ఈరోజు మనము బేహద్కే బేహద్ పరమ జ్ఞానంతో కనెక్ట్ అయిపోతే మనకు బేహద్ పవర్స్ అనేది వస్తాయి. ఈ హీలర్స్ తోటి కనెక్ట్ అయితే సూక్ష్మ జగత్తులోని శక్తులు లేకపోతే హీలర్స్ దగ్గర ఉన్న నెగిటివ్ మీకు వస్తాయి అని బాపూజీ చెప్తూ ఉన్నారు. భగవంతుడితోటి కనెక్ట్ అయితే భూమి పైన భగవంతుడి యొక్క శక్తులు పనిచేస్తూ ఉంటాయి. ఆ దృశ్యము మనం చూడాలి, పరమాత్మ శక్తులు మనకు వస్తే ఎలా పరివర్తన అవుతుంది అని. అది ఒక కల్పం, మహాకాల ప్రళయము, ఇది అంతిమ దృశ్యం కావచ్చు. పరమాత్మ పవరిచ్చి పరివర్తన చేయటం అంతిమ దృశ్యంలో మహాపరివర్తన అనేది జరుగుతుంది. ఇప్పుడు సూక్ష్మ జగత్తులోని పాజిటివ్ ఆత్మలు, మంచి ఆత్మలు, సంత్ మహాత్మా పురుషులు ఎవరైనా వారి యొక్క ప్రభావంతో ఈ భూమిని కాపాడుతూ ఉన్నారు. అలాగే సూక్ష్మ జగత్తులో నెగిటివ్ ఆత్మలు ఉన్నారు. వాళ్ళు కూడా ఈ సూక్ష్మ నెగిటివ్ ఆత్మల ప్రభావంతో ఈ భూమి మీద ఎన్ని అరాచకాలు చేస్తున్నారు, తాండవం చేస్తూ ఉన్నారు. అంతిమంలో పరమాత్మని యొక్క తాండవం జరిగినప్పుడు మరి పరమాత్మ ఇంటర్ఫేర్ అయినట్టే కదా. ఇప్పుడు చూడండి, కల్ప ప్రళయము అంటే ఏంటి? భగవంతుడు ఇంటర్ఫేర్ అయ్యారు. ఈ యొక్క బ్రహ్మాండాన్ని నడిపించే శక్తి బ్రహ్మాండ నాయకుడు శివుడికి లేకపోతే ఆయన తన యొక్క పవర్ని మొత్తం తన లోపలికి ఇముడ్చుకుంటాడు. బ్రహ్మాండం మొత్తం శివుడిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమవుతుంది? బ్లాక్ హోల్గా అయిపోతుంది. అనంతకోటి బ్రహ్మాండాలను కూడా మహాశివుడు పూర్తిగా తన లోపలికి ఇముడ్చుకుంటాడు. ఆయన కూడా ఇంటర్ఫేర్ అవుతాడు. కాలాగ్నితోటి మొత్తం సమాప్తి అవుతుంది అని కూడా శాస్త్రాల్లో చెప్పనే చెప్పారు. ఇది పరివర్తన ఇలా జరుగుతుంది. కాబట్టి మనం ఎంత హైయెస్ట్ పవర్ తోటి జోడించబడతామో అంత హైయెస్ట్ ఎనర్జీ మన లోపలికి వస్తుంది. ఈరోజు పౌర్ణిమ ధ్యానం చేసేటువంటి వాళ్ళు కూడా అనంతమైన శక్తి ఉంది మీ లోపల. మీరు బ్రహ్మస్వరూపము, ఆధ్యాత్మిక శక్తులు ఉన్నాయి అని హయ్యర్ డైమండ్స్ తోటి కనెక్ట్ అవ్వండి అని మా ఈ యొక్క సందేశము. కాబట్టి యథార్థం తెలుసుకోండి. ఎవరిని తెలుసుకొని ఎవరితో కనెక్ట్ అవుతారో ఆ పవర్సే మీకు వస్తాయి అని మేము మీకు చెప్తూ ఉన్నాము. ఈ విధంగా గౌతమ బుద్ధుడు తపస్సు చేశారు. ఆయన కర్మ సన్యాసిగా అయ్యారు. కానీ గృహస్థంలో ఉంటూ చేయమని పరమాత్మ తండ్రి చెప్తున్నారు. పరమాత్మని యొక్క అవతారాలు కూడా అదే విధంగా చేసి చూపించారు. మీరు వేదాలు, శాస్త్రాలు, సనాతనాన్ని నమ్మండి, ధర్మాన్ని ఫాలో చేయండి. 1% అయినా యథార్థంగా తెలుసుకుంటే మీ జన్మ ధన్యమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయం ద్వారా గ్రహించి Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ అప్లోడ్ చేసేటువంటి వీడియోలు మీ మొబైల్కి వస్తాయి. అప్పుడు మీరు జ్ఞాన మార్గాన్ని యథార్థంగా మీరు తెలుసుకోగలుగుతారు.
నమస్తే, ధన్యవాదాలు. బేహద్ పరం మహాశాంతి. బేహద్ పరం మహాశాంతి.